NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మిచాంగ్ తుఫాన్ వల్ల స్వర్ణముఖి నది ఉధృతంగా ప్రవహించడంతో నాయుడుపేట నుండి వెంకటగిరికి వెళ్లే దారులను మూసివేయడంతో స్వర్ణముఖి నది బ్రిడ్జి మీద నీళ్లు ప్రవహిస్తూ ఉండడాన్ని పరిశీలించిన తిరుపతి జిల్లా ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి. అనంతరం ఆయన మాట్లాడుతూ మిచాంగ్ తుఫాన్ వల్ల జిల్లాలలో ఎక్కడెక్కడ నదులు, వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయని, కొన్ని దగ్గరలో రాకపోకలకు ఇబ్బందులు కూడా కలుగుతున్నాయని, అయితే ఇప్పటి వరకు ఎక్కడా ప్రాణహాని మాత్రం జరగలేదని ఆయన తెలియజేశారు.
మమ్మల్ని కూడా చేస్తావా? పేపర్కి లారీ చేస్తుంది డీజిల్ పడదా.
అక్కడ కూడా ఏంటంటే పుణ్యాపల్లి దగ్గర వాటర్ వచ్చేసినాయి అంట. అదే నిన్నంతా వెళ్ళేసి వచ్చాము.
నువ్వు కూడా
వెనక బ్యాక్గ్రౌండ్.
మిచాంగ్ సైక్లోన్ వల్ల చాలా నదులు, వంకలు, వాగులు అన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. మన స్వర్ణముఖి నది ముఖ్యంగా చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. తిరుపతి దగ్గర నుంచి మొదలుకొని కాళహస్తి, అలాగే ఈ పెళ్లకూరు, నాయుడుపేట ఇవన్నీ కూడా ఎక్కువ ఇనండేషన్ ఎక్కువ ఉంది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు, స్వర్ణముఖి నది నాయుడుపేట వచ్చేటప్పటికి ఎంత ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇది ఇలా వాకాడు మీద వెళ్ళి అక్కడ కూడా కొన్ని విలేజెస్, అలాగే మిగతా నివాస ప్రాంతాలు కూడా ఇనండేషన్ చేసి ఎక్కువ పంట నష్టం, ఆస్తి నష్టం కలిగిస్తుంది. ఇప్పటి వరకు అయితే ప్రాణ నష్టం ఎక్కడా లేదు. హ్యూమన్ మన మనుషులు నష్టం పోయింది ఎక్కడా లేదు. సో అందరినీ కూడా రెస్క్యూ చేసి కాపాడగలిగింది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్. ఇంకా ఈ ఉధృతి తగ్గడానికి ఇంకా కూడా 24 అవర్స్ ఇంకా పైన పడుతుంది అంటున్నారు. చూడాలి ఇంకా.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.